ప్రతిభకు అడ్డేది రాదంటారు పెద్దలు లక్ష్యం వైపు గురిపెడితే అది ఖచ్చితంగా ఫలితాన్నిస్తుందనేందుకు నేటి తరానికి ప్రత్యక్ష తార్కాణంగా నిలుస్తున్నాడు ఓ బాలుడు పట్టుమని పదకొండేళ్లు నిండి ఆ బాలుడి ప్రతిభ ముందు అసాధ్యం సుసాధ్యమవుతుంది సుదీర్ఘమైన ఆలోచన ఎంతో దృష్టితో చేస్తే కానీ రుబిక్యూబ్లను అమర్చడం అంత సులభం కాదు కానీ నెల్లూరు బీవీనగర్ ఎయిమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏడో తరగతి చదువుతున్న అణుముల అనే బాలుడు క్యూబ్లను అమర్చడంలో ఇతనికి ఇతనే సాటి కంటికి గంతలు కట్టుకొని క్యూబ్లపై ఫోటోలను అమరుస్తూ రా అనిపిస్తున్నాడు తను చదువుతున్న పాఠశాలలో చిల్డ్రన్స్ డే సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ముప్పై క్యూబ్లతో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఫోటోను వచ్చేలా అమర్చి తన ప్రతిభను కనబరిచాడు కళ్లకు గంతలు కట్టుకుని ఐదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో ముప్పై క్యూబ్లతో బాలుడు చేసిన అపురూపమైన ఆ ప్రతిభ పాఠం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది అది చూసిన తోటి విద్యార్థులు ఉపాధ్యాయులు అభినందనలతో ముంచెత్తారు గతంలోనూ నోమేష్ నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ పర్యవేక్షణలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఫోటోను పదహారు క్యూబ్లతో పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి శనిపించుకున్నారు ఇలాంటి బాలుడు తమ పాఠశాలలో చదవడం గర్వకారణమని స్కూల్ కరెస్పాండెంట్ మస్తం తెలియజేశారు ఇదే స్ఫూర్తితో మరెన్నో అద్భుతాలు సృష్టించాలని నోమేష్ను కొనియాడారు ఇలాంటి బాలుడు మరెన్నో ఉన్నత శిఖరాలకు ఎదకాలని ఆకాంక్షించారు ఈ సందర్భంగా నోమేష్ ను సాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు హలో చిల్డ్రన్స్ డే సందర్భంగా నేను థర్టీ క్యూబ్స్ని బ్లైండ్ ఫోల్తో చేశాను మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ఫోటోనైతే చేశాను థర్టీ క్యూబ్స్తో ఇప్పుడైతే నేను నేను చేసే క్యూబ్స్ ఏవేవంటే టూ బై టూ త్రీ బై త్రీ ఫోర్ బై ఫోర్ ఫైవ్ బై ఫైవ్ ట్రాంగిల్ క్యూబ్ బబుల్ క్యూబ్ చేస్తున్నాను ప్రస్తుతానికి నెక్స్ట్ నేను ఇంకా చాలా చేయాలనుకుంటున్నాను దానికోసం నేర్చుకుంటున్నాను ఇంకా నేను చాలా క్యూబ్స్ అయితే నేర్చుకుంటాను సెవెన్ బై సెవెన్ సిక్స్ బై సిక్స్ ఎయిట్ బై ఎయిట్ టెన్ బై టెన్ లెవెన్ బై లెవెన్ ట్వెల్వ్ బై ట్వెల్వ్ అలా చాలా అయితే నేర్చుకుంటాను అలాగా నెక్స్ట్ అయితే సర్ప్రైజ్గా ఉంటుంది అది కూడా బాగా సర్ప్రైజ్గానే ఉంటుంది నేనైతే ఇప్పుడు రివీల్ చేయదలుచుకోలేదు నెక్స్ట్ అయితే సర్ప్రైజ్గానే ఉంటుంది బాగుంటుంది సర్ప్రైజ్ అవుతుంది ఈ చిల్డ్రన్స్ డే కార్యక్రమాల్లో భాగంగా మన స్కూల్లో చిత్త పేరు ఆల్రెడీ అందరికీ తెలుసు నోమేష్ చాలా రకాల క్యూబ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మేషన్స్ తయారు చేయడంలో ఈజ్ ద నెంబర్ వన్ అయితే ఈరోజు ఒక ప్రత్యేకమైన ఫార్మేషన్ చేశాడు అది ఎలా అంటే థర్టీ క్యూబ్స్ని యూజ్ చేశాడు థర్టీ క్యూబ్స్ని బ్లైండ్ ఫోల్డ్తో చేశాడు ఇప్పటిదాకా చూస్ చేశాడు ఇప్పుడు బ్లైండ్ ఫోల్డ్ కనపడకుండా థర్టీ క్యూబ్స్ని ఒకే కలర్లోకి తీసుకొచ్చి ఫైనల్గా మన ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ఫోటోని పైన వచ్చే విధంగా అమర్చాడు ఇది సహజంగా సహజమైన స్టూడెంట్స్ చేయలేరండి సో ఇట్స్ ఎ గ్రేట్ అచీవ్మెంటు సో ఈ అబ్బాయి భవిష్యత్తులో ఎన్నో విజయా అవకాశాలు అందిపుచ్చుకోవాలని ఆశిస్తూ అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ చిల్డ్రన్స్ డే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్